నీవు ప్రార్థన చేసేటప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయి. అప్పుడు రహస్యమందు చూచే నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. జాగ్రత్తగా వినండి. నీవు ప్రార్థన చేసేటప్పుడు ఎట్లాగా చేయాలి? నీ గదిలోనికి వెళ్ళాలి. ఏం చేయాలి? నీ గదిలోనికి వెళ్ళాలి. చాలామంది అంటారు, ఏమండి మా ఇంట్లో ఉంది ఒక గదేనండి, ఒక గది వరండానే ఉంటుందండి, ఆ గదిలోనే మేము భార్యాభర్తలు ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఉంటున్నామండి. ఇప్పుడు నాకు ప్రార్థన చేసుకోవాలనిపిస్తుందండి, నా మనసులో ప్రేరేపణ కలుగుతుందండి ప్రార్థన చేసుకోవాలని. మరి మాకుందే ఒక గది అండి, మరి నేను తలుపు వేస్తే మరి మిగతా వాళ్ళ సంగతి ఏందండి? మరి వాళ్ళ ఇంట్లోకి రావ రావటం పోవటం కుదరదు కదండి. మరి పని బాటలు వాళ్ళు కూడా చేసుకోవాలి కదండి. మరి ఉన్నదే ఒక గది అయితే ఆ గదికి నేను తలుపు మూసేస్తే మరి మిగతా వాళ్ళు ఊరుకుంటారండి అని చాలామంది ఇట్లాగా అనుకుంటుంటారు. అంటే ఇక్కడ ప్రస్తావించబడిన గది అనే దాన్ని ఏమనుకుంటారంటే వాళ్ళు నాలుగు గోడలు ఉన్న గదిగా అనుకుంటారు. కానీ దేవుడు ఈ గదిని నాలుగు గోడలు ఉన్న గదిగా చెప్పడం లేదు. ఏమంటున్నాం? ఇది నాలుగు గోడలు ఉన్న గదిగా కాదు. మరి ఎటువంటి గది ఇది? హృదయం అనే గది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే మనం పాత పాటలు చాలా పాడుకుంటూ ఉంటాం. హృదయం అనేడు అంతే కదా. హృదయం అనే తలుపునొద్ద ఏం చేస్తున్నాడంట? యేసు ప్రభు నిలచి తడుతూ ఉన్నాడు. అంటే హృదయానికి, హృదయం అనేది ఒక గది, ఆ గదికి ఒక తలుపు ఉంది. ఆ తలుపు దగ్గర ఉండి యేసు ప్రభు ఏం చేస్తున్నాడంట? తడుతూ ఉన్నాడు. అంటే ఈ గది ఎటువంటి గది అంటే హృదయం అనే గది. కాబట్టి కొంతమందికి ఒకవేళ ఈ లోకంలో ఇది లోక సంబంధమైన గది అనుకుంటే కనుక చాలామందికి ఇళ్ళు ఉండవు. మీకు అర్థమవుతుందండి? ఇది లోక సంబంధమైన గది అని యేసు ప్రభు చెప్పి ఉంటే కనుక చాలామందికి ఇళ్ళు ఉండవు అసలు. కొంతమంది అద్దెళ్ళలో ఉంటారు, కొంతమందికి ఇళ్ళు ఉండవు అసలు, కొంతమంది డేరాల్లో ఉంటారు, కొంతమంది చెట్ల కిందే ఉంటారు. వాళ్ళ పిల్లల్ని కూడా ఆ చెట్లకే ఉయ్యాలేసి ఊపుకుంటూ ఆ ఇల్లు ఆ ఇల్లు తిరిగి అడుక్కొని తర్వాత మళ్ళీ చెట్ల కింద నివాసం చేసుకుంటూ అట్లాగా సంచారం చేసే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ సంగతి ఏంటి అంటే వాళ్ళు ప్రార్థన చేయరా, చేసుకోకూడదా, చేయడానికి అవకాశం లేదా? కాబట్టి యేసు ప్రభు చెప్పింది ఈ నాలుగు గోడలు ఉన్న గది కాదు. మరి ఏ గది ఇది చెప్పండి? ఏ గది? హృదయం అనే గది. అంటే నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ గదిలోనికి వెళ్ళాలి. అంటే నీ హృదయం అనే గది లోపలికి నువ్వు వెళ్ళాలి. అలా వెళ్ళి ఏం చేయాలి? తలుపు వేసేయాలి. ఏమండి, ఈ గదికైతే తలుపులు ఉన్నాయండి, హృదయం అనే గదికి ఏ తలుపు ఉంటుందండి? తలుపు వేయడం అంటే పూర్తి చేయడం, క్లోజ్ చేయటం.
అంటే మూసివేయటం. మూసి మూసివేస్తే ఏమవుద్ది అంటే బయట తలంపులు నీ హృదయంలోకి రాకూడదు, నీ హృదయంలో ఉన్న ఆలోచనలు బయటికి వెళ్ళకూడదు. అలా వెళ్లకుండా ఏం చేయాలి? నీ హృదయాన్ని యొక్క తలుపు మూసేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాట అర్థమవుతుందండి? నీ గదిలోనికి నీవు వెళ్ళాలి. నువ్వు ప్రార్థన చేసే విధానం ఇది. ఇలాగా ప్రార్థన చేయాలి. నీవు మోకరించినప్పుడు నీ హృదయం అనే గదిలోనికి నువ్వు వెళ్ళిపోవాలి. నీ హృదయం అనే గదిలోనికి ఇక బయటవి ఏవి కూడా రాకూడదు. బయట ఆలోచనలు, బయట తలంపులు, ఇంకా బయట ఉన్న ఏవైనా సరే నీ హృదయం లోపలికి రాకూడదు. చాలామంది దేవుని సన్నిధిలో మోకరించుతారు ప్రార్థన చేయడానికి, కానీ బయట ఉన్న తలంపులన్నీ హృదయంలోనికి వస్తుంటాయి. ఏమిటి? ఇంటికి తాళం వేసి వచ్చానా లేదా, గడిపెట్టి వచ్చానా లేదా, గ్యాస్ కట్టేశానా, ఊరికి అట్లా వదిలేశానా, మరి ఈ పాటికి మా ఆయన వచ్చే ఉంటాడు, మరి అన్నం పెట్టుకొని తినమని చెప్పాను, మరి ఆయన పెట్టుకున్నాడా మరి లేదా, కూర పలానా చోట ఉందని చెప్పాను, మరి ఆయనకు దొరికిందో లేదో, ఇవన్నీ ఆలోచనలన్నీ వస్తాయి. ఎప్పుడు? ప్రార్థన చేస్తున్నప్పుడే. ఎప్పుడు అంటున్నాం? ప్రార్థన చేస్తున్నప్పుడే. చాలామందికి ఇట్లాగా ఆలోచనలు వస్తూ ఉంటాయి. ప్రార్థన చేస్తున్నాం, మన గదిలోనే ఉన్నాం, కానీ బయట ఆలోచనలన్నీ ఎక్కడికి వస్తున్నాయి? లోపలికి వచ్చేస్తున్నాయి. ఇది సరైన విధానం కాదు ప్రార్థన చేసే విధానం. ప్రార్థన ఎట్లా చేయాలి? నీవు మోకరిస్తే నీ గదిలోనికి వెళ్ళిపోవాలి. నువ్వు అంటే నీ హృదయం అనే గదిలోనికి వెళ్ళాలి. అలా వెళ్ళిన తర్వాత ఇక బయట ఆలోచనలు ఏవి కూడా నీ హృదయం లోపలికి రాకూడదు. అలా రాకుండా ఏం చేయాలి? నీ హృదయపు గదిని నువ్వు మూసేయాలి. అలా మూసేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయాలి. నువ్వు ఏ మనవి చేసినా, ఏ ప్రార్థన చేసినా చేయాల్సిన విధానం ఇది. ప్రార్థన చేసే విధానం ఇది. చేయకూడని విధానం అంటే వేషధారిలాగా చేయకూడదు. వేషధారిలాగా అంటే నలుగురికి కనపడాలి, నేను నలుగురు నన్ను చూసి మెచ్చుకోవాలి, నలుగురు నా పేరు చెప్పుకోవాలి, ఈ ఆలోచనతో నువ్వు ప్రార్థన చేయకూడదు. కానీ చేయాల్సిన విధానం ఏమిటి? నీ ప్రార్థనా గదిలోనికి వెళ్ళాలి, తలుపు మూసేయాలి, దేవునికి నీ విన్నపాలు విన్నవించుకోవాలి. ఇది ప్రార్థించే విధానం.